అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, స్పెషల్ అనే కాదండి, స్పెషల్ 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 మూడు స్పెషల్ అనుకోవచ్చు. అంత స్పెషల్ రెసిపీస్ అండి. ఒకటి వచ్చి పొడి, ఇంకొకటి వచ్చి పచ్చడి అండి. ఈ రెండిట్లలో మనం మామూలుగా చేసే పద్ధతి కాకుండా కొన్ని యాడ్ చేసి మనము వీటిల్ని తయారు చేసినట్టయితే మరింత రుచిగా ఉంటాయి. టైం తీసుకొని ఖాళీ టైంలో ఇలా పొడి పచ్చడి రెండు తయారు చేసి పెట్టుకుంటే ఉదయం టిఫిన్స్లోకి ఉపయోగించుకోవచ్చు. మరియు మధ్యాహ్నం అన్నంలో కూడా ఎప్పుడైనా ఒళ్ళు బాగాలేనప్పుడు ఇలాంటి పొళ్ళు పచ్చళ్ళు ఉంటే చక్కగా ఉపయోగించుకోవచ్చు. కరివేపాకు పొడి అనేది ప్రతిరోజు అన్నంలో మొదటి ముద్దగాని తిన్నామనుకోండి, ఆరోగ్యానికి ఆరోగ్యం, అందానికి అందం. గోంగూరలో కూడా ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రోజు ఉపయోగించుకోవచ్చు. ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా మార్కెట్ నుంచి తీసుకువచ్చినటువంటి కరివేపాకును శుభ్రం చేసుకోవాలండి. వడిలిపోయినవి, పండిపోయిన ఆకులు తీసి చక్కగా దూసి ఒక గిన్నెలో తీసుకొని వీటిల్ని వాటర్ పోసి కడగాలండి. వాటరు ఏం లేకుండా నీడలో ఆరితే సరిపోతుంది. ఒక మందపాటి మూకుడు తీసుకొని అందులో ఒక స్పూను ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూను ధనియాలు, అర టేబుల్ స్పూను జీలకర్ర, పావు టేబుల్ స్పూను మిరియాలు, పావు టేబుల్ స్పూన్లో హాఫ్ మెంతులు. మెంతులు ఎక్కువ వేసుకోకూడదండి, చేదొచ్చేస్తుంది. చక్కగా ఇవన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఇవన్నీ కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ఇందులో 3 టేబుల్ స్పూన్స్ నల్ల నువ్వులు వేసుకోవాలి. మనము కరివేపాకు పొడి తయారు చేసేటప్పుడు కంపల్సరీ నల్ల నువ్వులు ఉపయోగించినట్లయితే పొడి అనేది మంచి రుచిగా వస్తుంది, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. నువ్వులు మనం తినే ఆహారంలో రోజు ఉండేట్లుగా చూసుకుంటే చాలా మంచిది. నువ్వులు చివర్లో వేసుకొని వేయించుకోవాలండి, ముందుగా వేస్తే మాడిపోతాయి. నువ్వులు కూడా చిటపటమనే శబ్దం వచ్చి మంచి సువాసన వస్తుంది. అప్పుడు మనము ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత చక్కగా కలిపి, అంటే ఎక్కువ ఫ్రై అవసరం లేదండి. ఇలా వేగిన తర్వాత వెంటనే ప్లేట్లోకి తీసుకోవాలి. మనము అదే మూకుళ్ళో ఉంచితే అన్నీ మాడిపోతాయి. చక్కగా ఈ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే మూకుల్లో మనము క్లీన్ చేసి నీడలోనే ఆరబెట్టుకున్నటువంటి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కరివేపాకు మరీ ముదురుగా ఉండకూడదు, మరీ లేతగా ఉండకూడదండి. అలాంటి కరివేపాకుతో పొడి చేస్తేనే బాగుంటుంది. చక్కగా నీడలో తడి లేనటువంటి కరివేపాకును మొత్తము ఈ మూకుల్లో వేసుకోవాలి. కరివేపాకు మొత్తం వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. కరివేపాకు అనేది కూడా ఎక్కువ వేగనవసరం లేదు. 2-3 గింజలంతా చింతపండు వేసుకొని, చింతపండు వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలిపి అలా స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఇదంతా చల్లారేలోపు మనము అదే మూకుల్లో ఒక స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్స్ ధనియాలు, అర టేబుల్ స్పూను ఆవాలు, పావు టేబుల్ స్పూను మెంతులు, అర టేబుల్ స్పూను జీలకర్ర, పావు టేబుల్ స్పూను మిరియాలు, ఇవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలి. ఇలా చక్కగా మొత్తం వేగిన తరువాత ఇందులో 3 టేబుల్ స్పూన్స్ నల్ల నువ్వులు వేసుకోవాలి. గోంగూర పచ్చడి మరింత రుచిగా రావాలి అంటే నల్ల నువ్వులు ఉపయోగించాలి. నల్ల నువ్వులు ఉపయోగించడం వలన ఆరోగ్యానికి ఎంతో మంచిది. నువ్వులు కూడా చిటపటమని శబ్దం వస్తూ మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు వేయించుకొని తరువాత మనం తినే కారాన్ని బట్టి, మనం తీసుకున్న గోంగూరను బట్టి ఈ ఎండుమిర్చి అనేవి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత చక్కగా వేగిన తర్వాత ఇవంతా పక్కన ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత అదే మూకుల్లో మరొక స్పూను ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత ఈ పచ్చడికి ఎర్ర గోంగూర అయితే బాగుంటుందండి. ఎర్ర గోంగూరను ముందుగా ఆకులు తుంచి శుభ్రం చేసుకొని కాస్త వాటర్ పోయిన తర్వాత ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ లేకుండా ఆరబెట్టని అవసరం లేదండి. కరివేపాకు పొడికి మాత్రం వాటర్ లేకుండా కరివేపాకుని ఆరబెట్టుకోవాలి, దీనికి అవసరం లేదండి. మొత్తం గోంగూర వేసిన తర్వాత ఒక్క స్పూను పసుపు వేసుకొని మొత్తం గరిటెతో కలుపుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి. ఈ గోంగూర అనేది అడుగంటిపోతుంది. అందువలన చక్కగా మనము గోంగూర అనేది చాలా ఉంది అనుకుంటాము, ఇది ఉడికిన తర్వాత కాస్త అవుతుందండి. అయితే పులుపు ఉంటుంది కాబట్టి మనము ఆ పులుపుకు తగ్గట్టుగా ఎండుమిర్చిని ఉపయోగించుకోవాలి. చూడండి, 6-7 నిమిషాలకి మనకి ఇలా దగ్గర పడుతుంది. మొత్తం ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇవన్నీ చల్లారిన తరువాతనే మనము మిక్సీకి వేసుకోవాలి. వేడి మీద మిక్సీకి వేసామనుకోండి, ఆవిరి రూపంలో వాటర్ వస్తుంది. ఆ వాటర్ ఆ పొడిలో పడితే పచ్చడి అనేది, పొడి అనేది మనకి పాడైపోతుంది. తడిలేనటువంటి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కరివేపాకు పొడి వేస్తున్నానండి. ముందుగా మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి అన్నీ వేసి రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి ఇలా మిక్సీకి ఒకసారి ముందుగా వేసుకోవాలి. స్పూన్ సహాయంతో పొడి మొత్తం ఒక్కసారి కలిపి మనము వేయించి పెట్టుకున్నటువంటి కరివేపాకు ఉంది కదండి, ఆ కరివేపాకు మొత్తము జార్లో వేసుకోవాలి. ఈ కరివేపాకు పొడి అనేది కాస్త మెత్తగా వేసుకుంటేనే బాగుంటుందండి. ఇలా పొడి వేసుకున్న తరువాత కజాపజాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు ఒక 10 దాకా చిన్న రోట్లో దంచుకొని మనం పొడిలో కలుపుకుంటే సరిపోతుందండి. మనము వెల్లుల్లి రెబ్బలు అలాగనే పొడిలో వేసి మిక్సీకి వేస్తే అలాగనే ఉండిపోతాయండి. అందువలన సపరేట్గా దంచి ఇందులో వేసుకొని ఒక్కసారి మరొకసారి మిక్సీకి వేస్తే సరిపోతుంది. అంతేనండి, జారు మూత తీస్తుంటేనే మంచి సువాసన వస్తుందండి. ఇలా ఒక ప్లేట్లో వేసుకొని చల్లారిన తరువాతనే మనము స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకు పొడి రోజు వేడి వేడి అన్నంలోకి వేసుకొని ఒక్క చుక్క నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మరియు ఈ పొడితోనే రైస్ కూడా తయారు చేసుకోవచ్చండి. దీనిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గోంగూర పచ్చడి తయారు చేసుకుందాము. మిక్సీ జార్లో మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి అవన్నీ వేసుకొని రుచికి తగినంత రాళ్ళ ఉప్పు, ఇలాంటి పచ్చళ్ళకు పొడులకు రాళ్ళ ఉప్పు ఉపయోగిస్తే చాలా రుచిగా ఉంటుంది. రాళ్ళ ఉప్పు వేసిన తర్వాత మిక్సీకి ఒకసారి ఇలా వేసుకోవాలి. చక్కగా స్పూన్తో కలిపి మనము ఉడికించుకున్నటువంటి గోంగూర ఉంది కదండి, ఆ గోంగూర మొత్తం ఇందులో వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఈ గోంగూర పచ్చడి అనేది మీ దగ్గర రోలు ఉంటే రోట్లో కూడా చక్కగా దంచుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. మొత్తం గోంగూర వేసిన తర్వాత స్పూన్తో ఒక్కసారి కలిపి మరొకసారి మిక్సీకి వేస్తే సరిపోతుంది. ఈ పచ్చడికి పోపును ఎలా పెట్టాలో చూద్దామండి. ముందుగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవి రెండు వేసుకుంటే సరిపోతుందండి. పచ్చిశనగపప్పు, మినపప్పు అవసరం లేదు. ఇవి చక్కగా వేగిన తరువాత కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, కాస్త కరివేపాకు, తుంచిన ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కూడా వేగిన తరువాత అర స్పూను దాకా ఇంగువ వేసుకోవాలి. గోంగూర పచ్చడికి ఇంగువ అనేది కంపల్సరీ అండి. ఇంగువ వేస్తేనే మరింత రుచిగా ఉంటుంది. ఇంగువ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనము మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి గోంగూర పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి మొత్తం ఈ పోపులో వేసుకోవాలి. పచ్చడి వేసిన తర్వాత ఎక్కువసేపు వేగనవసరం లేదండి. ఎక్కువసేపు వేగితే పచ్చడి రుచి మారిపోతుంది, గట్టిగా అయిపోతుందండి. మనము పచ్చడిని ఎక్కువ రోజులు నిల్వ ఉంచాలి అనుకుంటే ఇలా చేసుకొని చల్లారిన తర్వాత స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. పచ్చడి ఒక వారం రోజుల లోపల అయిపోతుంది అనుకుంటే చివర్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసి కలిపి చల్లారిన తర్వాత స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని కలుపుకోవచ్చు. మామూలుగా మనం పచ్చడి వేసుకొని 2 పచ్చి ఉల్లిపాయ ముక్కలు పెట్టుకొని కలుపుకొని తిన్నా సూపర్గా ఉంటుందండి. ఇలా తయారు చేసి పెట్టుకున్నటువంటి గోంగూర పచ్చడి అనేది మనము వేడి వేడి అన్నంలోకి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఈ పొడి పచ్చడి అనేది రెండు ట్రై చేయండి. ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.